ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యాన వాక్య సందేశము ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథము 91వ అధ్యాయం 4వ వచనం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడమును ఢాలునై ఉన్నది. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు రోజు నీకు నాకు మనందరికీ తెలియపరుస్తాను. నిజంగా ఆయన మనల్ని, మన కుటుంబాలను ఎంతగానో కాచి కాపాడేవాడు అంటున్నాడు. ఆయన ద్వారా మనకు ఆశ్రయం కలుగుతుంది. ఆశ్రయము, నివాసం లేని వారికి కూడా నా దేవుడే నివాసంగా ఉంటాడు. సంతోషం లేని వారికి ఆయన సంతోషాన్ని ఇస్తాడు. సమాధానం లేని వారికి ఆయన సమాధానం ఇస్తాడు. ఆరోగ్యం లేని వారికి ఆయన ఆరోగ్యం ఇస్తాడు. ఆదరణ లేని వారికి ఆయన ఆదరణ ఇస్తాడు. ధైర్యం లేని వారికి, పిరికితనంతో భయపడే వారికి నా దేవుడు ధైర్యాన్ని దయచేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ మనం చూసినట్టు ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును. మనం భయపడాల్సిన అవసరం లేదు. తన రెక్కల క్రింద మనం దాచిపెట్టుకుని ఆయన రెక్కలతో నిన్ను కప్పుతాడు. కోడి తన పిల్లల్ని తన రెక్కల కింద దాచిపెట్టినట్లుగా దేవుడిని దాచిపెట్టుకుంటాడు. గొర్రెల కాపరి గొర్రెల్ని తన రెక్కల మీద, భుజాల మీద మోసుకొని వచ్చినట్లుగా నా దేవుడిని మోసుకొని వస్తాడు. ఆయన రెక్కల కింద నీకేం కలుగును? ఆశ్రయము కలుగును, నివాసము కలుగును. గ్రద్ద ఆకాశంలో ఉండగా కోడి తన పిల్లల్ని తన భాషలో పిలిచి ఆ కోడి రెక్కలు చాపగానే ఆ రెక్కల కిందికి కోడి పిల్లలన్నీ వచ్చి దాచుకుంటాయి. ఏ కోడి పిల్లలైతే కోడి రెక్కల కిందికి వస్తాయో ఆ కోడి పిల్లలన్నీ కూడా గ్రద్ద బారిన పడకుండా రక్షించబడతాయి. ఏదన్నా ఒక కోడి పిల్ల నువ్వేంది నన్ను పిలిచింది, నేను బతకగలను అని చెప్పేసి ఆ కోడికి రెక్కల కిందికి రాకుండా ఉంటే ఏమవుతుందండి? గ్రద్ద వస్తుంది, ఆ కోడి పాపను ఎత్తుకొని వెళ్ళిపోతుంది. ఈరోజు అంతే అండి. దేవుని రెక్కల కిందికి నువ్వు వస్తావా? ఆయన పొందిన గాయముల ద్వారా స్వస్థత ఉన్నది. ఇదిగో నీ నా చేతులతో పాపం చేసిన పాపాన్ని బట్టి ఆయన చేతులకు మేకులు కొట్టబడ్డాయి, ఆయన కాళ్ళకు మేకులు కొట్టబడ్డాయి, ఆయన శరీరం అంతా రక్తసిక్తమైంది. చూడండి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సత్యము కేడమును ఢాలునై ఉన్నది. ఆయన సత్యమైన దేవుడు. ఆ సత్యమైన దేవుడు నమ్మితే కేడం, డాలు, శత్రువు వేసే బాణములన్నీ కూడా ఆ డాలుకు తగులుతాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీకు చక్కటి ఆలోచన ఇచ్చి ఆయన నిన్ను ఒక ఉన్నతమైన ప్రగతి పథం నడిపిస్తాడు. ప్రియ సహోదరి, ఈరోజు ఏ ఆలోచన లేకుండా, గురి గమ్యం లేకుండా, ఎటు పోవాలో అర్థం కాకుండా బాధపడుతూ దిగులుతో విచారంతో ఉన్నావు కావచ్చు. నా దేవుడు నిన్ను తన రెక్కలతో కప్పబోతా ఉన్నాడు. ఆయన రెక్కల కింద నిన్ను దాచిపెడతాడు, ఆశ్రయం కలుగుతుంది. నిజంగా ఆయన రెక్కలతో నిన్ను కప్పినప్పుడు ఏమవుతుందంటే నీవు శత్రువు బారిన పడవు, శత్రువు నీ మీదకి రాడు. ఒకవేళ అయినా శత్రువు నీ మీదకి వచ్చే ప్రయత్నం చేసిననుకో, ఆయన నీకు డాల్లాగా ఉంటాడు, ఆయన నీకు కేడెంలాగా ఉంటాడు. చుట్టూ నీకు నేను ఆవరిస్తాడు, నీ ముందు నడుస్తాడు, నీ వెనక నడుస్తాడు, నీ పైన ఉంటాడు. నువ్వు ఎటుపోతే అక్కడ తోడుగా ఉండి తోడుగా వస్తాడు.
నా సన్నిధి నీకు తోడుగా వచ్చినట్టుగా నా దేవుడి సన్నిధి ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరుడా, భయపడమాకు. లోకంలో వచ్చే ప్రతి సమస్య, ప్రతి ఇరుకు, ఇబ్బందిని బట్టి భయపడమాకు. ఆయనను నువ్వు ఆశ్రయంగా చేసుకుంటే, ఆయన నీడలో నువ్వు ఉన్నట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను కాపాడుతాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను దీవిస్తాడు. ఆయన నిన్ను కాపాడడం కొరకే ఈ భూలోకానికి వచ్చింది. దేని కొరకు? ఆయన నిన్ను కాపాడటం కొరకు, నిన్ను రక్షించడం కొరకు, నశించిపోతున్నటువంటి నిన్ను రక్షించడానికి, వెతికి రక్షించడం కొరకే ఆయన వచ్చిన్నాడు. ఆయన ఆశ్రయించు. ఆయన రెక్కలు నీకు ఉన్నతమైన స్థితిలో నిలబెడతాయి. ఆయన చేతుల కింద నువ్వు ఉండు. ఆయనకు అప్పచెప్పుకో, ప్రార్థన చేసుకో. ప్రభువా, నీ చేతుల నీడలో నేను ఉండాలి ప్రభువా. అవును, దేవుని చేతిలో పడితే నా దేవుడు నీ జీవితాన్ని మారుస్తాడు. నువ్వు మనుషుల చేతిలో పడితే నీ జీవితం అస్తవ్యస్తం అవుతుంది. దేవుని చేతుల నీడ కిందికి రా, దేవుని ఆశ్రయించు. ఆయన రెక్కలు నీకు ఆశ్రయము, ఆరోగ్యము, సంతోషము, సమాధానాన్ని ఇస్తాయి. గొర్రె తన పిల్ల, గొర్రె పిల్లలన్నీ కూడా కాపరి ఎలా నడుస్తాడో అలా ఆ కాపరి తత్వం నడుస్తూ ఉంటాయి. నడవలేని గొర్రె ఉంటే ఆ గొర్రెల కాపరి తన రెక్కల మీద, భుజాల మీద మోసుకొని వస్తాడు. అదేవిధంగా నా దేవుడు నీకు ఆశ్రయం కలగజేసి నిన్ను నడిపించును గాక. మరి మాట నమ్మినట్లయితే ధైర్యంతో ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ రెక్కల కింద మాకు ఆశ్రయం కలుగునన్నావు. నీ రెక్కల కింద, నీ రెక్కలు మమ్మల్ని దుష్టుడి బారిన పడకుండా మమ్మల్ని కప్పుతాయన్నావు ప్రభువా. అవును తండ్రి, ఈ రోజుల్లో ప్రతి ఆయన తండ్రి శోధకుడు, దుష్టుడు ఎటు నుంచి ఏ వైపు నుంచి వస్తాడో మాకు తెలియదు. మా జీవితంలో మీరే కార్యం జరిగింపచేసి మీరే మహిమ, ఘనత, ప్రభావం సహాయం చేయమని వేడుకుంటున్నాం. కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, బాధల్లో, అనారోగ్యాలతో ఉన్న మాకు నీవే గొప్ప విడుదల దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.